Hi, hello, నమస్తే, welcome to Manam T V. Last Friday Thandel movie release అయింది.
లీడరు.
ఒకసారి ఆ మూవీ గురించి రివ్యూ అయితే మనం తీసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ మూవీ అనలిస్ట్ ప్రకాష్ యాదవ్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, thandel movie ఎలా ఉంది సార్?
నేను చెప్పేది ఏముంది, ఆల్రెడీ ప్రేక్షకుల వర్డిక్ట్ వచ్చింది, పెద్ద హిట్ అయింది.
Yes.
So first three days collections చెప్తున్నాయి, ఇవి more than sixty two crores collect చేసింది అనుకుంటాను. So it's running very well.
Okay, అయితే సార్ ఇప్పుడు నాగ చైతన్యది, డైరెక్టర్ చందుది, వీళ్ళ కాంబినేషన్ ఎలా ఉంది?
కాంబినేషన్ కంటే ముందు ఆ, వీళ్ళిద్దరికీ ఇది చాలా ఇంపార్టెంట్ మూవీ. చైతన్యనేమో లాస్ట్ కపుల్ ఆఫ్ ఫిల్మ్స్ సరిగా ఆడలేదు, సో ఇది చాలా ఇంపార్టెంట్ అతనికి కెరియర్ పరంగా. అండ్ అలాగే ఆ, చందు మొండేటి వరకు వస్తే ఆయన ఐదు సినిమాలు తీశాడు. రెండేమో కార్తికేయ, కార్తికేయ వన్ అండ్ టూ, మూడు సినిమాలు ఆయన నాగ చైతన్యతోటి తీశాడు. Okay, so Chandu is majorly known as a Karthikeya director.
Yes.
అంటే ఒక మిథలాజికల్ థ్రిల్లర్ జానరే, అంటే ఒకలాంటి జానర్, థ్రిల్లర్ జానరే ఈయన తీయగలుగుతాడా అనేది ప్రేక్షకుల్లో ఉంది. ఈ thandel movie అనౌన్స్ చేసినప్పుడు కాస్త ఒక సంశయం లాంటిది ఉండే, అంటే ఇలాంటి జానర్ ఏదైతే love story with backdrop of fishermen, then Pakistan ఇలాంటిది, సో ఇది పుల్ చేయగలుగుతాడా తను అనేది ఒక డౌట్ ఉండింది. అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ కరెంట్ జనరేషన్ ఆఫ్ యాక్టర్స్లో మనం చూస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కాంబినేషన్స్ చాలా గట్టిగా ఉంటాయి.
ఎస్.
అల్లు అర్జున్ సుకుమార్, then అట్లానే మహేష్ బాబు త్రివిక్రమ్, then junior NTR Rajamouli, వీళ్ళు మోర్ దెన్ మూడు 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 సినిమాలు ఆ, చేశారు.
అవును సార్.
పోతే ఇది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం చేశారు. చందు తీసినవే ఐదు, అందులో కార్తికేయ రెండు వదిలేస్తే మిగతా మూడు కూడా నాగ చైతన్యతోటే తీశాడు. సో వాళ్ళ బాండింగ్ డెఫినెట్గా
అంటే ఏదైనా స్పెషాలిటీ ఉందా సార్ అందులో?
ఏదో బాండ్ అయ్యి ఉంటుంది అట్లా. I mean and వీళ్ళ ఇద్దరికి చాలా ఈ కాంబినేషన్కి ఇంపార్టెంట్, ఎందుకంటే ఫస్ట్ పిక్చర్ హిట్ అయింది ప్రేమం, సెకండ్ పోయింది Savyasachi.
Yes,
So both of them had to prove that ఈ కాంబినేషన్ వర్క్స్.
హిట్ కాంబినేషన్ అనొచ్చు. సార్, ఈ thandel movie జోనర్ ఏంటి సార్?
జోనర్ మనం ఇదేదో అంటే ఆ, ఒక శ్రీకాకుళం ఆ, జిల్లాలో ఉన్న మత్స్యకారులు వాళ్ళు పాకిస్తాన్లో బందీ అయిపోయి ఇలాంటి డ్రామా, సమ్ పేట్రియాటిక్ డ్రామా, అది ట్రైలర్ చూస్తే అలాంటి ఫీలింగ్ వస్తుంది. కానీ actual genre it is a beautiful love story. ఒక simple unadulterated, okay, ఒక ఇన్నసెంట్ పీపుల్ మధ్యలో జరిగే లవ్ స్టోరీ.
Okay,
ఇలాంటి ఆ, సినిమాలు చాలా అరుదుగా వస్తాయన్నమాట. Because దీని డిఫికల్టీ ఏంటంటే ఒకటే ఎమోషన్ మీద సినిమా అంతా తీయాలి. సో దాన్ని అట్లా పుల్ చేయడం చాలా చాలా కష్టం.
almost two hours sir, two and half hours movie.
Two two and half hours ఇది. So ఒకటే ఎమోషన్ని, అంటే ఇద్దరు మధ్యలో గాఢంగా ఉన్న ప్రేమే ఉంటుంది తెర మీద almost I think fifty sixty percent of the time. ఎప్పుడో వచ్చిన సినిమాలు ఇలా ఉన్నాయన్నమాట, అరుదుగా వచ్చేవి. అంటే పాతకాలంలో చాలా వచ్చేవి, ఎయిటీస్ నైంటీస్లో, ఎయిటీస్లో పర్టికులర్గా లైక్ భారతీ రాజా, బాలచందర్ ఇలాంటి వాళ్ళు ఎక్స్పర్ట్స్, లైక్ సీతాకోక చిలుక, మరో చరిత్ర. తర్వాత తరంలో I think Mani Ratnam with his Roja, Bombay ఇలాంటివి తీశాడు. ఈ మధ్య కాలంలో వచ్చినాయంటే అలా ప్యూర్ లవ్ స్టోరీ బిట్వీన్ ఇద్దరే క్యారెక్టర్ల మధ్యలో ఉండే లవ్ స్టోరీ తోటే సినిమా అంతా నడిపించింది, బాగా నడిపించారంటే సప్తసాగరాలు దాటి, అది బాగా క్యాప్టివేట్ చేసింది.
ఎస్.
అట్లా బేబీ కూడా టు సర్టన్ ఎక్స్టెంట్ బాగా ఉండింది. So hats off to the director. ఆ కన్విక్షన్ తోటి ఇది తీయడం చాలా కష్టం. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ప్లస్ ఏమైందంటే నాగ చైతన్య అండ్ సాయి పల్లవి వాళ్ళ మధ్య కెమిస్ట్రీ మనకు
లవ్ స్టోరీలో కూడా
యా లవ్ స్టోరీలో బాగా ప్రూవ్ అయింది. వీళ్ళ మధ్య కెమిస్ట్రీ అంటే వాళ్ళు ఆ పాత్రల్ని వాళ్ళు జీవించేశారనమాట.
అసలు ఈ మూవీ స్టోరీ ఏంటి సార్?
స్టోరీ సింపుల్గా ప్రేమ అంటే ఎక్స్ప్లెయిన్ చేయలేనంత ప్రేమ అనమాట బిట్వీన్ సత్య అండ్ రాజు.
ఓకే
ఒక బడుగు వర్గాలలో ఉండే ప్రేమ అంటే జనరల్గా లవ్ అనేది డిఫరెంట్ సెక్షన్స్లో చూ చూస్తారు. ఈ అండర్ ప్రివిలేజ్ క్లాస్లో చాలా తక్కువగా వస్తుంది. ఒక ఫిషర్మన్ కమ్యూనిటీలో ఉండే ఇద్దరు మధ్యలో ఉండే ప్రేమ. సినిమా కూడా ఫస్ట్ అసలు టైటిల్స్ నుంచే స్పీడ్ అందుకుంటుంది. టైటిల్స్లోనే వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తారన్నమాట. చిన్నప్పటి నుంచి ఒకరంటే ఒకరికి బాగా ఇష్టం.
ఓకే.
వీళ్ళు ఆల్మోస్ట్ పక్క పక్క ఇళ్లల్లోనే ఉంటారు. పోతే ఇది శ్రీకాకుళంలో ఫిషర్మెన్కు ఉన్న డిఫికల్టీస్, వాళ్ళు ఫ్యామిలీస్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ కూడా దాని మీద బేస్డ్ అయి ఉంటుంది. సో అక్కడ జీవనోపాధి కోసం వీళ్ళు ఏం చేస్తారంటే ఒక నైన్ మంత్స్ గుజరాత్కి వెళ్తారు. ఇక్కడ ఉన్న ఈ ఫిషర్మెన్ గ్యాంగ్ ఏదైతే ఉందో విలేజెస్ నుంచి వెళ్తూ ఉంటారు అనమాట, ఒక గ్రూప్స్ లాగా.
ఓకే.
ఆ గ్రూప్ లీడర్నే thandel అంటారు. అంటే thandel అంటే లీడర్, టైటిల్ అది.
ఆహా, సో టైటిల్ అది ఓకే.
సో వీళ్ళు గుజరాత్కి వెళ్తారు, తొమ్మిది నెలల పాటు చేపలు పడతారు. వీళ్ళ ఫ్యామిలీస్ అన్నీ అందరూ ఇక్కడే ఉంటారు. వాళ్ళ మధ్యలో ఉండే ఆ బాధ అంటే ఇంకా నైన్ మంత్స్ దాకా ఒకరొకరిని చూసుకోవడానికి ఉండదు. వీళ్ళు వచ్చే ఇబ్బందులు ఏమైనా పడ్డా కానీ వాళ్ళకి అవతల వాళ్ళకి తెలియదు, అవతల వాళ్ళ కష్టాలు వీళ్ళకి తెలియదు.
కమ్యూనికేషన్ ఉండదు.
కమ్యూనికేషన్ సెల్ ఫోన్స్ అవి ఉంటాయి కానీ బట్ సిగ్నల్స్ ఉండవు అది. సో అది చాలా దూరం కదా, అది some more than thousand kilometres దూరం.
అవును sir.
సో ఈ బాధల్లో అంటే ఒకానొక సిచ్యువేషన్లో సాయి పల్లవి అదే సత్య చెప్తున్నా కానీ ఆమెకి ఎప్పుడు ఈ బాధ ఉంటుంది, మళ్ళీ రిటర్న్ ఎప్పుడు వస్తాడు ఏంటి అనేది. వద్దన్నా కానీ ఈ ట్రిప్కి వెళ్తాడు. అనుకోకుండా అక్కడ వీళ్ళు ఒక తుఫాన్లో వీళ్ళ పడవ అంటే అల్లకల్లోలంలో వాటర్స్ దాటి, అంటే మన బౌ బౌండరీ దాటి వెళ్తుందన్నమాట, పాకిస్తాన్ వాటర్స్లోకి వెళ్తుంది.
ఓకే.
అక్కడ వీళ్ళందరినీ పట్టేసుకుంటారు. సో వీళ్ళని ఖైదీలుగా వాళ్ళ ప్రిజన్లో ఉంటారు. సో then వీళ్ళు ఎట్లా విడుదలవుతారు అనేది Cinema.
Cinema. Okay.
So అంతవరకు చాలా డ్రామా, ఎమోషన్ అవి ఇవన్నీ బాగా ఉంటాయి. Yeah.
Okay sir, ఈ మూవీలో యాక్టర్స్ సాయి పల్లవి, నాగ చైతన్య వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? టెక్నికల్గా కూడా మూవీ ఎలా ఉంది?
Sai Pallavi, we all know she's a very fine actress. Sai Pallavi సినిమాలోకి వచ్చినప్పుడే దాని సినిమా వాల్యూ బాగా పెరుగుతుంది. ఎందుకంటే she very choosy, అన్ని సినిమాలు తను చేయదు.
అవును సార్.
ఒక కథ ఇప్పుడు మనం అమరన్ చూసాం, అంటే స్ట్రాంగ్ క్యారెక్టర్ ఏం చేయదన్నమాట.
అవును.
సో ఆమె ఆమె సినిమా రిలీజ్ కాకముందే ప్లస్ పాయింట్ అయింది. But Naga Chaitanya is a revelation. See, మనం చూసాం, ఆ, రంగస్థలం వచ్చింది సుకుమార్ గారి డైరెక్షన్. అప్పటిదాకా రామ్ చరణ్ వేరే, రామ్ చరణ్లో ఇంత నటుడున్నాడా అనేది మొత్తం ప్రేక్షక లోకానికి పరిచయం చేసింది సుకుమారే. వావ్ అనే రీతిగా you know so ఏదో నివురు కప్పిన నిప్పు అంటారు కదా, అంటే ఆ నివురు పోతే వచ్చిన నిప్పులాగా ఆయన ఉన్నాడు.
ఎస్, అవును సార్.
సేమ్ థింగ్ ఇక్కడ జరిగింది. అయితే నాగ చైతన్య జనరల్గా mass roles, love boy roles ఇవన్నీ చేశారు. లవ్ స్టోరీలో అతనిలో యాక్టర్ బాగా you know బయటపడ్డాడు.
ఎలివేటెడ్, అవును.
అంటే అందరూ they looked up and watch him, చాలా బాగా చేశారని. అంటే అక్కడ ఒక శేఖర్ కమ్ముల చేతిలో పడితే యాక్టర్స్ వేరే, I mean they transform.
ఉమ్. ఉమ్.
ఈ సినిమాలో మట్టుకు outstanding performance and all the credit should go to the director.
ఉమ్.
పర్టికులర్గా క్లైమాక్స్ సీక్వెన్స్లో చాలా బాగా యాక్ట్ చేశాడు. సో ఎట్లా అయితే రంగస్థలం is a game changer for Ram Charan, Naga Chaitanya కూడా ఇది ఇట్లాంటిది.
um.
అంటే అందరూ వావ్ అనే పర్ఫార్మెన్స్ ఆయన ఇచ్చారు.
ఉమ్.
అండ్ అట్లానే ఇందులో ఒక క్యారెక్టర్, సపోర్టింగ్ క్యారెక్టర్ కరుణాకరన్ అని తమిళ యాక్టర్ చాలా బాగా చేశాడు. సో మేజర్గా ఈ ముగ్గురే క్యారెక్టర్స్.
ఓకే.
ఇంకా మీరు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ సాంగ్స్ విషయానికి వస్తే దేవిశ్రీ ప్రసాద్ మళ్ళీ back to his form.
అవును సార్.
మనం పుష్ప టూలో చూసాం. ఇక్కడ బుజ్జి తల్లి అనేది ఎఫ్ఎంలో ప్రతి ఐదు నిమిషాలకు ఏదో ఛానల్లో వస్తూనే ఉంటుంది.
అవును సార్.
బ్యాక్గ్రౌండ్లో కూడా చాలా మటుకు ఆ బుజ్జి తల్లిదే యూజ్ చేశారు. Then హైలెసా హైలెసా సాంగ్ కూడా చాలా బాగుంటుంది. ఆ మాంటేజ్లో బాగా పిక్చరైజ్ చేశారు. సో లవ్ స్టోరీస్కి మనం చూసాం ఉప్పెన ఇలాంటి పిక్చర్స్కి కూడా ఈయన బీజీ చాలా ప్లస్ అయింది, ఇది చాలా బాగుంది. Naveen Nooli editing is also pretty good.
Okay
And Shyam Dutt, Kerala, one more Malayali cinematographer, బ్రహ్మాండంగా చేశారు. ఆ విజువల్స్ అని చాలా బాగా వచ్చాయి అన్నమాట.
సార్, అయితే ఈ thandel movie trailer వచ్చినప్పుడు చాలామంది చాలా నెగిటివ్ రివ్యూస్ ఇచ్చారు. కానీ మూవీ చూసుకుంటే ఇప్పుడు బ్లాక్ బస్టర్ అయింది. అసలు ఇలా రివ్యూ ఇచ్చే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ట్రైలర్ అప్పుడే కాదు, సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ డేనే, అంటే అందరికంటే నేనే ఫస్ట్ ఇవ్వాలనే ఆ బ్యాచ్ ఒకటి ఉంటుంది.
ఉమ్.
నాకు అర్థం కాదు, అంటే వీళ్ళ మానసిక స్థితి ఏముంటుందో తెలియదు నాకు. Because C, cinema ఎవరు చెడ్డగా తీయాలి అనేది ఎవరు తీయరు అలా. సో చాలా సమిష్టి కృషి అది, చాలా కష్టపడతారు. అంటే మీరు ఇండస్ట్రీతోటి కొద్దిగా టచ్ ఉంటే మీకు తెలుస్తుంది అనమాట. ఏమీ తెలియకుండా ఆ, అయితే ఫర్ ఎగ్జాంపుల్ అంటే గమ్మత్ నేమ్స్ ఉంటుంది, డంబెల్, క్రైబెల్ ఇట్లాంటి వాళ్ళు కూడా ఏదో ట్రైలర్ వచ్చినప్పుడే అనమాట ఈ మహాశయులు "ఆ, Srikakulam అక్కడ ఉంటుంది, then Pakistan ఇక్కడ ఉంటుంది. ఏదో బాబాయ్ ఒక చేతిలో పేపర్ పట్టుకొని ఆ వెకిలి ఎక్స్ప్రెషన్స్, మీరు బేసిక్ రీసెర్చ్ చేయకుండా ఇది ట్రూ స్టోరీ. నీకు శ్రీకాకుళం నుంచి ఇలా తిరిగి అక్కడికి వెళ్ళడం కాదు, వీళ్ళు జీవనోపాధి కోసం ట్రైన్లో ఎక్కి అక్కడికి వెళ్తున్నారు. ఇక్కడ జీవనోపాధి లేదని మీకు తెలియకపోతే గూగుల్ ఉంది, మీరు రీసెర్చ్ చేయండి. లేజీగా ఇంట్లో కూర్చొని నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నేను ఏం చెప్తే అది అన్నట్టుగా అది కాదు కదా. సినిమా రిలీజ్ అయ్యా కూడా నెగిటివే, అంత ఏడుపు ఉంది, అది ఉంది, ఇది ఉంది, అది. అరే ఈరోజు ఎందుకు ఇంత హిట్ అయింది? మీకు నచ్చకపోతే మీ దగ్గరే పెట్టుకోండి. అన్ని సినిమాలు అందరికీ నచ్చాలని లేదు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వ్యూ పాయింట్ ఉంటుంది. సో మీ అభిప్రాయాల్ని అంటే కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు ఆబ్వియస్లీ, మీ ఫాలోవర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు. ఎందుకు మీరు ఇట్లా చెప్తా ఉన్నారు? I think ఇది చాలా సాడిస్టిక్ ప్లెజర్ నేను అనుకుంటాను. ప్రొడ్యూసర్స్ వీళ్ళ ఎక్స్ప్రెషన్స్, వీళ్ళ అంటే ఇన్బిల్ట్, అంటే వాళ్ళ డిఎన్ఏలో శాడిజం ఉంది కదా, మంచి తెర మీద యూజ్ చేయొచ్చు. ఒక శాడిస్ట్ రేపిస్ట్ గాను, ఓ సైకోటిక్ కిల్లర్లు గాను ఇలాంటి రోల్స్ అవి ఇవ్వాలి. షియర్ స్టూపిడిటీ ఇది. ఈ సినిమా సక్సెస్ ఇలాంటి వాళ్లకు ట్రైలర్స్ చూడండి మీరు, బ్యాక్ వెళ్ళి ఎవరెవరు ఇట్లాంటి ట్రైలర్స్ ఇచ్చారో, ఇది వాళ్ళందరికీ లాగి చెంప చెంప మీద ఒక పెద్ద కిక్ ఇచ్చినట్టుంది ఇది.
Yes sir.
Yeah, I think my only request to you know such reviewers is మనం మన రివ్యూ అనేది కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఉండాలి. ఏదైనా యావరేజ్గా ఉన్న సినిమాను, అబోవ్ యావరేజ్గా ఉన్న సినిమాను దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేటట్టు ఉండాలి. సో అంతేగాని సినిమాల్ని పుల్ చేసేసి కిల్ చేయకండి. There are lot of people dependent on this industry.
Okay,
Okay,
yeah, thank you sir.
thank you, and I'm wishing this team very big success.
Yes.
Yup, bye.